మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ ఎలాంటి రాజకీయ పార్టీతో కూడా సంబంధం లేకుండా ఒక సామాజిక కార్యకర్తగా దశాబ్దాల కాలం అట్టడుగు వర్గాల ప్రజలకు, గిరిజనులకు, దళితులకు, గ్రామీణ పేదలకు ఎంతో సేవ చేసి మన భారతదేశంలోనే పేరుగాంచినటువంటి మేధా పట్కర్ గారి పట్ల మరి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆమె ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన దానిపైన ఇప్పుడు కోర్టులో ఆమెకు 5 నెలల పాటు శిక్ష వేయడం, లక్షలాది రూపాయలు జరిమానా విధించడాన్ని దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాతంత్రవాదులందరూ కూడా ఖండించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అరుంధతి రాయ్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ఆమెకు కూడా శిక్ష వేసి జైలుకు పంపడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. గతంలో కూడా ఇదే రకంగా జరిగింది. భీమ్ కోరేగావ్ దగ్గర అక్కడ జరిగిన దాంట్లో వాళ్ళని తీసుకుని పోయి జైల్లో పెట్టారు. సంవత్సరాల పర్యంతం ప్రొఫెసర్ సాయిబాబా గారు, వరవరరావు గారు, అదేవిధంగా అనేక మందిని మేధావులను వాళ్ళందరూ తీసుకొని పోయి జైళ్ళలో పెట్టారు. సంవత్సరాల పర్యంతం జైల్లో పెట్టిన తర్వాత దాదాపు 8-9 సంవత్సరాల తర్వాత వాళ్ళని నిర్దోషులుగా విడుదల చేశారు. నేను ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ఎవరైతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతా ఉన్నారో వాళ్ళని అణచడమే మీరు ఒక విధిగా తీసుకొని అదే పద్ధతుల్లో కుట్రపూరితంగా వ్యవహరిస్తూ వాళ్ళపైన అక్రమంగా కేసులు బనాయించి వాళ్ళని వాళ్ళు చేస్తా ఉన్నారు. ప్రత్యేకించి బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఇది అన్ని రంగాలను కూడా, వ్యవస్థలను కూడా వారు కంట్రోల్ చేస్తూ ఉన్నారు. వారు పోలీసులే కాదు, CBI, enforcement directorate, income tax department, చివరికి జ్యుడిషియరీ కూడా ప్రభావితం చేసే పద్ధతుల్లో వీరు వ్యవహరించి ఏ ప్రజాస్వామిక హక్కులను కాలరాస్తా ఉన్నారు. అందుకోసం ఇవాళ మరి ఈ ప్రభుత్వం యొక్క దమనకాండను ఖండించాల్సిన బాధ్యత దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలపైన, ప్రజాతంత్రవాదులపైన ఉందని మనవి చేస్తా ఉన్నాం. మార్పు ఉంటుంది. గతంలో మాదిరి బీజేపీ ప్రభుత్వం కాదు, ఇది ఎన్డీఏ ప్రభుత్వము. ప్రత్యేకించి తెలుగుదేశం, జేడీయూ లాంటి పార్టీల పైన ఆధారపడి ప్రభుత్వం ఉంది కాబట్టి కొంత మార్పు వస్తుందని చాలా మంది మేధావులు అంచనాలు వేశారు. కానీ అది తప్పని రుజువు అవుతా ఉంది.
అది ప్రోటం స్పీకర్ విషయంలో చూసినా, లేదా డిప్యూటీ స్పీకర్ ప్రతిపక్షాలకు ఇవ్వాలనే విషయంలో కానీ, మంత్రులకు శాఖల కేటాయింపులో కానీ అన్నీ చూస్తా ఉంటే నరేంద్ర మోడీ మళ్ళీ సొంతంగా అధికారంలోకి వచ్చినట్టుగా బీజేపీ ప్రభుత్వమే దేశంలో అధికారంలో ఉందనే పద్ధతిలో వ్యవహరిస్తా ఉన్నాడు తప్ప, ఇది ఒక ఎన్డీఏ ప్రభుత్వము, ఇతర లౌకిక పార్టీలు కూడా అందులో గవర్నమెంట్లో ఉన్నాయనే భావన ఎవరికి కలగడం లేదు. కాబట్టి ఏమంటే ఇవాళ మన రాష్ట్రం నుంచి కూడా ప్రధానమైన పార్టీలు, ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీలు తెలుగుదేశం, జనసేన రెండు పార్టీలు కూడా ఇవాళ కేంద్రంలో ఎన్డీఏ కూటమిలో అధికారంలో ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా, వారు కూడా ఈ మేధా పట్కర్ విషయంలో, అరుంధతి రాయ్ విషయంలో స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తాను. వేరే వాళ్ళని జైళ్ళలో పెడితే అదేమి మనం పట్టించుకోమనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంలో స్పందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అవి అవసరమైతే దీనిపైన దేశవ్యాప్తంగా ఒక కార్యాచరణ చేపట్టడం ద్వారా ఇవాళ ప్రజాతంత్ర హక్కులు కలుగుతున్న భంగం అనేది అందరూ కూడా గుర్తిస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి అందరూ కూడా కలిసి రావాలి, కలిసేట్టుగా సమైక్య ఉద్యమానికి కూడా ముందుకు సాగాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు ప్రజాస్వామికవాది నర్మదా బచావో సంబంధించినటువంటి దాంట్లో అక్కడ పునరావాసానికి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఆ పునరావాసానికి అంతటికీ కూడా నాయకత్వం వహించినటువంటి మేధా పట్కర్ గారి మీద ఈ రోజు పెట్టినటువంటి కేసు పేపర్లో వచ్చింది. 5 నెలలు జైలు శిక్ష, 10 లక్షల జరిమానా అనేటువంటిది ప్రజాస్వామికవాదులకి, ఆలోచించేటువంటి ఆలోచన పరులందరికీ కూడా, ఉద్యమకారులకి అందరికీ ఇది ఒక రకమైనటువంటి బాధ కలిగించే అంశం. ఇందులో ఈ శిక్ష వేసినటువంటి దాంట్లో మూడు అంశాలు మనం ప్రధానంగా తీసుకుంటే, అక్కడ వాళ్ళు శిక్ష వేసినటువంటి బేస్ కూడా ఏంటంటే, ఒక మెయిల్ వెళ్ళిందంట, రిటర్న్ ఫామ్ లో కానీ ఎక్కడా కూడా ఆవిడ ఆయన్ని పర్సనల్ గా దూషించినటువంటిది ఏమీ లేదు. మెయిల్ లో ఎవరో పంపించిన మెయిల్, మెయిల్ కేమీ లేదు. ఆ మెయిల్ ద్వారా వచ్చినటువంటి దాని మీద బేస్ చేసుకుని గుజరాత్ లో పెట్టినటువంటి కేసుని ఢిల్లీకి తీసుకొచ్చి ఢిల్లీలో ఈ కేసు 23 సంవత్సరాల తర్వాత ఈ విధంగా శిక్ష వేయటం అనేటువంటిది చాలా, అసలు ప్రజాస్వామ్యమా లేకపోతే ఏమిటి, చట్టాల పరిస్థితి ఏంటి? ఒక ప్రజాస్వామిక వాదుల్ని, ఒక ఆందోళన చేసేటువంటి ఆందోళనకారుల్ని చాలా చిన్న విషయాన్ని తీసుకుని 23 సంవత్సరాల తర్వాత ఈ విధమైనటువంటి తీర్పు ఇవ్వటం అనేటువంటిది బీజేపీ ఫ్యాసిస్ట్ తరహా పరిపాలనలో ఒక భాగంగా మనం చూడాలి. రెండో విషయం ఏంటంటే, ఈ రోజు అసలు పునరావాసం సమస్య అనేటువంటిది ప్రధానంగా ఉంది. పునరావాసం సమస్యలో ప్రధానంగా పునరావాసానికి గురవుతున్నటువంటిది పేదలు, గిరిజనులు. వాళ్ళ సమస్యలు ఇంతవరకు ఎక్కడా ఏమీ కూడా పూర్తిగా పరిష్కారం చేయటం అనేటువంటిది కాకుండా నెగ్లెక్ట్ చేసి 15 సంవత్సరాల నుంచి వాళ్ళ రోడ్ల మీద పడవేసినటువంటి ఆ బాధితులు చేసినటువంటి నేరానికి ఎవరు శిక్షించాలి, ప్రజలు ఏ విధంగా దాన్ని ఎట్లా చేయాలి, ప్రజలకు జరిగినటువంటి నష్టానికి ఎవరి మీద నష్టపరిహారం వేయాలి, దీనికి కారణంగా ఎవరిని శిక్షించాలి అంటే చట్టాలు మీ చేతుల్లో ఉన్నాయి. ఏమైనా సరే ప్రజల పట్ల, ప్రజా ఉద్యమాల పట్ల బాధ్యత వహించినటువంటి వాళ్ళని, లేకపోతే నాయకత్వం వహించినటువంటి వాళ్ళని ఈ విధమైనటువంటి శిక్షలేసి మేము ఎవరిని కూడా టాలరేట్ చేయం, జాగ్రత్త అనేటువంటి పద్ధతిలో ఒక హెచ్చరికలుగా ఇది చేస్తున్నారు అనేటువంటి దాన్నే మేము చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం. దీన్ని ఇంతకు ముందు కూడా ఇక్కడ ఉండేటువంటి ఎస్కేఎం మీటింగ్ లో అరుంధతి రాయ్ గారి మీద పెట్టినటువంటి ఊపా చట్టం కింద పెడుతూ 1400 పేజీలు, అంటే ఆవిడ కాశ్మీర్ మీద మాట్లాడిన దాని మీద 1400 పేజీలు ఎఫ్ఐఆర్ రాసి ఫైల్ దగ్గర పెట్టుకున్నారంటే ఇది ఎంత దుర్మార్గమైంది. దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. కాశ్మీర్ సమస్య ఉంది, నేపాల్ సమస్య ఉంది, పునరావాసం సమస్య ఉంది, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద వాళ్ళ వైఖరిని ఒక మేధావి వర్గంగా, ఒక రచయితలుగా సమాజంలో వాళ్ళ వైఖరిని వాళ్ళు ఈ విధంగా కేసులు పెట్టడం అనేది మీరు చెప్తూ ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఇది అసలు ఎక్కడా, ఇది సాధ్యమవుతుందా? ఇక రెండవది, ఈ రోజు